అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ఇకైతే ఈ వ్లాగ్స్ అయితే 2-3 వ్లాగ్స్ కలిపి నేచర్ని నేను స్పెండ్ చేసిన టైం టేబుల్ని అయితే మెన్షన్ చేశాను అన్నమాట ఈ వ్లాగ్లో అయితే. ఇక మొన్న జమ్మి చెట్టు పూజ గురించి హాఫ్ చెప్పాను కదండి. ఇంకైతే సెమీ పూజ నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. ఇంకా అందరి చేత 3 సార్లు అయితే ప్రదక్షిణాలు చేయించారన్నమాట అండి జమ్మి చెట్టు చుట్టూ. అంటే సిటీల్లో జమ్మి కొమ్మ పెట్టి పూజ చేస్తారేమో కదండి, ఇక్కడైతే జమ్మి చెట్టుకే పూజ చేశారనమాట. అంటే స్లిప్స్ దాన్ని గుచ్చటం అలా ఏమీ చేయలేదన్నమాట అండి. ఆ స్లిప్స్ మీద గోత్రనామాలు రాసాక మన కోరికను అనేది రాసుకోమన్నారనమాట. రాసుకున్నాక మళ్ళీ కలెక్ట్ చేసేసుకున్నారు. వాటిని చెట్టు మొదట్లో పెట్టి పూజ చేశారన్నమాట అండి. అందరినీ 3 సార్లు అయితే జమ్మి చెట్టు చుట్టూ తిరగమన్నారన్నమాట. తర్వాత మామూలుగా మన కోరికను చెప్పుకొని 3 ప్రదక్షిణాలు చేశాక సెమీ వృక్ష పత్రిని అయితే తీసుకున్నాం అన్నమాట అండి అందరమును. ఇకైతే ఇది మన కాలవేర్ నేచర్ అన్నమాట అండి. ఇక విజయదశమి రోజునైతే ఇలా లలితా పారాయణం చేసామన్నమాట అండి. లలితా పారాయణం అందరం కలిపి కూర్చొని చేసామన్నమాట. నాకు అలవాటేనండి పారాయణాలు చేయటం. అంటే చిన్నమేరంలో పెద్ద ఎవరు పెట్టుకోరు, కానీ ఇక్కడ అగ్రహారాన్ని అయితే లలితా పారాయణాలు ఎక్కువ చేస్తారన్నమాట. అలా అలవాటు అయిపోయి లలితా పారాయణం అయితే వచ్చేసింది అన్నమాట అండి నాకైతే. అలా చేయగా చేయగా మీకైతే ఆ వ్లాగ్ని మెన్షన్ చేయలేని క్లిప్స్ని అయితే ఈ వీడియోలో అప్లోడ్ చేశాను అన్నమాట. అయితే ఇక్కడ పైపులు వస్తాయి కదండి, ఇక్కడ నేచర్ని అయితే ఇలా ఇంటి దగ్గర నేచర్ని అయితే ఇలా క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. ఇక మల్లెపూలు కాలం సీజన్ కాదు కదండి ఇది, బొడ్డు మల్లె పువ్వులు అయితే పోస్తున్నాయి అన్నమాట అండి. ఎదర ఒక పువ్వు వీడియోకి చూపించాలని ఒక పువ్వు అయితే కోసాను అన్నమాట అండి. ఇకైతే స్కై విజువల్స్ యాజ్ యూజువల్ చాలా బాగా ఉంటున్నాయి అన్నమాట అండి ఇక్కడ.
ఈ వాతావరణం అది చాలా బాగుంటుంది అన్నమాట అండి. చూసినంతసేపు చూడాలనే ఉంటుంది అన్నమాట కాలువ నేచర్ని అయితే. షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను, కావాలితే చూడండి. ఇది కాకరపాదు అన్నమాట అండి. కాకరపాదుకి కాకరకాయలు అయితే కాసాయి, అవి కూడా చూపిస్తున్నాను అన్నమాట వీడియోలో అయితే. ఇంకా మామూలుగా డైలీ అప్లోడ్ చేస్తాను అంటున్నాను కాబట్టి ఇక ఉండేది కొన్ని రోజులే కాబట్టి అండి ఇక్కడ మొత్తం ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ ఈ మందార పువ్వులు అయితే చిన్నమేరని దగ్గర కూడా వేసామన్నమాట అండి. ఆవు వచ్చి తినేస్తుంది, అందుకని వెదగలేదన్నమాట చెట్టు అయితే. ములక్కాడ చెట్టు పక్కన ఉంటుంది అన్నమాట అండి. ఇకైతే స్కై విజువల్స్ అయితే మామూలుగా లేవన్నమాట. అసలు మామూలుగా అంటే అదో టైప్లో వస్తున్నాయి అన్నమాట అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది అన్నమాట. అన్నీ ఒకలాగే ఉన్నా చూడండి వేరియేషన్స్ స్కైలో అయితేనే ఒకలాగే ఉండదండి, ఒక్కోటి ఒక్కో రకంగా ఉంటుంది. షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఎదర తులసమ్మ గుబురుగా ఉంటుందండి, ఉసిరి చెట్టు కూడా బాగుంటుంది అన్నమాట. యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలని ఇలా క్యాప్చర్ చేస్తున్నాను అన్నమాట అండి. బెండకాయ పులుసు అయితే పెట్టారన్నమాట అండి.
మాట్లాడారు. ఆ?
బెండకాయ పులుసుకు కొబ్బరికాయ పచ్చడి చేశారనమాట. కొబ్బరి కూరలతో ఇప్పుడు ఎవరు కోరుకోవటం మానేశారు కదండి, దీన్ని కూడా మెన్షన్ చేశాను వీడియోలో. నాకైతే కొత్తగానే ఉందండి. అంటే చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేసేసుకుంటాం కదా, ఇక్కడ కొబ్బరి కూరతో కూరాను అన్నమాట అండి. కొబ్బరి చిప్పలు అయితే. ఇంకైతే కొబ్బరి పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందన్నమాట అండి. మిక్సీ టేస్ట్ మిక్సీదే, కూర టేస్ట్ కూరదే అన్నమాట అండి. కొబ్బరి కూర మాట చెప్తున్నాను. అయితే బెండకాయ పులుసు కూడా చాలా బాగుందన్నమాట. ఎలా అయినా అమ్మ చేతితో ఏవి పెట్టినా బాగుంటాయి కదండి. ఇకైతే చెప్పాను కదా నేచర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానని. ఇవాళ సండే కదండి, సండే స్పెషల్స్ అన్నమాట ఇవైతే. చికెన్ కర్రీను కైమా కర్రీ అన్నమాట. ఇకైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ని అయితే. ఇకైతే విజయదశమి అయిపోయాక గుళ్ళో కుంకుమ పూజలు జరుగుతాయి కదండి. ఇలా పల్లకి సేవతో ఊరేగింపుగా వచ్చి ఆ కుంకాన్ని అయితే ప్రతి ఇంటికి పంచిపెడతారన్నమాట అండి. ఇక ఇలా దుర్గమ్మ తల్లిని నిలబెట్టుకున్న వాహనం కూడా వచ్చిందన్నమాట. ఇకైతే ఇదే వ్లాగ్ అండి, ఉంటానండి. నమస్తే. తిరిగి వేరే వ్లాగ్తో కలుస్తాను.